జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినేవా అయితే తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆదివారం సాయంత్రం తిరుమల చేరుకున్న ఆమె అయితే డిక్లరేషన్ పత్రాలపై అయితే సైన్ చేశారు. అనంతరం శ్రీవారికి అయితే తలనీలాలు సమర్పించుకున్నారు. ఈరోజు ఉదయం అయితే తిరుమల శ్రీవారిని VIP break దర్శనంలో అయితే అన్నా లెజినేవా దర్శించుకున్నారు. అనంతరం తిరుమలలోని తరిగొండ వెంగమాంబ సత్రానికి అయితే 17 లక్షల విరాళాన్ని ప్రకటించారు. తన కొడుకు పేరు మీద మార్కు శంకర్ పవనోవిచ్ పేరు మీద అయితే ఈ 15 లక్షల విరాళాన్ని అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, మార్కు శంకర్ పవనోవిచ్ అయితే సింగపూర్లో చదువుకుంటున్నాడు. అయితే ఆయన చదువుకుంటున్న స్కూల్లో అయితే కొద్ది రోజుల క్రితం అయితే అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ అయితే గాయపడడం జరిగింది. అయితే ఈ ప్రమాదం నుంచి మార్క్ శంకర్ బయటపడడంతో అయితే అన్నా లెజినోవా తిరుమలకు వచ్చి శ్రీవారిని దర్శించుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఆ మార్క్ శంకర్ గాయపడిన తర్వాత సింగపూర్కి అయితే కొణిదెల చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి, ఆయన సతీమణి సురేఖ వెళ్ళారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళారు. అయితే ఆదివారం ఉదయం అయితే పవన్ కళ్యాణ్ అలాగే అన్నా లెజినోవా కొడుకు మార్క్ శంకర్ అయితే ముగ్గురు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చారు. ఆ తర్వాత హైదరాబాద్లోని నివాసానికి వెళ్ళారు. సాయంత్రం అంటే మధ్యాహ్నం హైదరాబాద్ నుంచి తిరుమల బయలుదేరిన అన్నా లెజినోవా అయితే సాయంత్రం వరకు అయితే తిరుమల చేరుకున్నారు. డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేసిన అనంతరం అయితే శ్రీవారికి తలనీలాలు సమర్పించారు. అయితే ఒక విదేశీ వనిత శ్రీవారికి మొక్కు ప్రకారం తలనీలాలు సమర్పించడంపై అయితే అన్ని విధాలు అయితే ప్రశంసలు వస్తున్నాయి. ఎందుకంటే ఒక విదేశీ వనిత, రష్యాకు చెందిన ఒక మహిళ అయితే మన హిందూ సంప్రదాయాన్ని నమ్మి, అలా హిందూ దేవుళ్ళని నమ్మి తన కొడుకు బాగుంటే తన తలనీలాలు సమర్పించుకుంటానని మొక్కిన అన్నా లెజినోవా అయితే అన్నమాట ప్రకారం అయితే తిరుమల వచ్చి అయితే తలనీలాలు సమర్పించుకున్నారు. సో ఒక విదేశీ వనిత ఇలా భారత సంప్రదాయాన్ని గౌరవించి వారి సంప్రదాయాలను పాటించడం కూడా గొప్ప విషయం అని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు. మరోపక్క తిరుమలకు వెళ్ళిన మహిళలు తలనీలాలు సమర్పించవద్దని చెప్పేసి కూడా కొందరు వాదిస్తున్నారు. ఇలా చేయకూడదు, మంచిది కాదని చెప్పేసి కూడా కొందరు చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఒక విదేశీయురాలు ఇండియన్ పెళ్లి చేసుకుని ఇండియన్ సంప్రదాయం ప్రకారమే ఒక తన కొడుకు బాగుండాలని మొక్కుకున్న తర్వాత, తన కొడుకు ప్రమాదం నుంచి బయటపడిన తర్వాత దేవుడికి మొక్కున్న మొక్కు ప్రకారం అయితే తలనీలాలు సమర్పించుకుంది. ఇది గొప్ప విషయంగా మనం భావించవచ్చు. అలాగే విరాళం అంటే వెంగమాంబ సత్రానికి కూడా 15 లక్షల విరాళం ఇచ్చింది. మనం చూసుకోవచ్చు, అక్కడ రోజు లక్షలాది మంది అయితే అక్కడ భోంచేస్తుంటారు. సో అన్నదాత సుఖీభవ అంటుంటారు. సో అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని చెప్తారు. ఎందుకంటే మనం ఏది ఇచ్చినా కూడా కడుపు నిండుతుంది, కానీ అన్నం కడుపు నిండా వరకు పెడితే చాలు, తర్వాత నువ్వు అన్నం పెట్టినా కూడా ఆయన ఎవరు కూడా తినలేరు. సో ఈ అన్నదానానికి విరాళం ఇవ్వడం కూడా గొప్ప విషయంగా జన సైనికులు చెప్తున్నారు.